ఈ రెండు డబ్బాల నిండా మీగడని అయితే నేను ఎప్పటి నుంచో స్టోర్ చేస్తున్నానండి. ఈ రోజు అయితే డిసైడ్ అయిపోయాను ఇంకా నెయ్యి తీసేయాలని. ఏదేమైనా సరే కూర్చున్నాను ఇంకా పంతం కట్టుకొని. చూసారు కదా, ఏమి ప్రాసెస్ పెద్దగా ఏమీ లేదండి. యూట్యూబ్లో చెప్పినట్టు వాటర్లో కడగాలి, మిక్సీలో వేయాలి, ఏమీ లేదండి. ఒక్క ఫైవ్ టైమ్స్ ఓన్లీ స్పూన్తో ఇటు అటు ఇటు అటు రెండు మూడు నాలుగు ఐదు సార్లు రౌండ్ తిప్పితే అయిపోతుంది. మనం ఎలాగా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాం కాబట్టి కూలింగ్ ఉంటుంది కాబట్టి మీగడ దానికి కొంచెం కూలింగ్ వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టైమ్స్ స్పూన్తో ఇటు అటు ఇటు అటు తిప్పితే ఉన్ గెడ్డలు గెడ్డల్లాగా మనకైతే వెన్న అయితే పైకి వచ్చేస్తుంది. దాన్ని మనం చేత్తో ఇలా బాల్స్ కింద తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చేస్తుందో. ఇదే ప్రాసెస్తో ఇంకో డబ్బాలో ఉన్న మీగడని కూడా సేమ్ టు సేమ్ ఇదే ప్రాసెస్తో తీసేసుకొని చూసారు కదా, ఇది తీసేసుకోవడమేనండి. పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. ఈ ఈ మజ్జిగను కూడా మనం వేస్ట్ చేయకుండా దీంతో మనం మజ్జిగ జారు పెట్టుకుంటే హెల్త్కి కూడా మంచిది, బాడీకి కూడా మంచిదండి. పుల్ల పుల్లగా టేస్టీగా ఉండుద్ది. ఈ మజ్జిగ జారుని కూడా మనం వేస్ట్గా పడేయొద్దు. నేను మీగడ స్టోర్ చేసిన కాడ నుంచి నెయ్యి చేసే వరకు చూసేయండి, దేన్ని నేను వేస్ట్ చేయలేదు. చూసారు కదా మజ్జిగ చారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అలానే ఉంది సూపర్గా. మందపాటి గిన్నెనైతే స్టవ్ మీద పెట్టుకొని కొంచెం మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము నెయ్యినైతే కాసేసుకుందామండి. చూసారు కదా, ఈ వెన్ననంతా కూడా ఈ గిన్నెలో వేసేసుకొని కడాయిలో మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యిని అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇదే వెన్నతో వెన్నని కొంచెం అయితే మనం తీసి పక్కన పెట్టుకొని ఒక మిక్సీ బౌల్ తీసుకొని చిన్నది చిన్నది సరిపోతుంది, అందులో కొంచెం షుగర్ యాడ్ చేసి మిక్సీ ఆడుకుంటే అదైతే క్రీమీగా కన్వర్ట్ అవుతుందండి. మనం ఏ ఈ క్రీమీని అయితే మనం యూస్ చేస్తే బ్రెడ్లో కానీ వేరే ఇంకెందులో అయినా సరే మనం తినే వస్తువుల్లో మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారు కదా ఎలా కలర్ చేంజ్ అయిపోతుందో. అలాగా ఫస్ట్ అయితే లైట్ కలర్లో అయితే ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం అసలు దించకూడదు, కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాకే మనం అయితే దించుకోవాలండి, ఇంకా ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా నురగైతే ఎలా వస్తుందో, నెయ్యి అయితే వచ్చేసింది, ఎంత స్వచ్ఛంగా ఉంటుందోనండి. మనము వాటర్లో వెన్ననైతే కడగొద్దు, కడిగితే మనకి ఇంత కలర్గా అయితే ఉండదు, స్మెల్ కూడా ఇంత ఉండదు. మళ్ళీ అందులో కరివేపాకు కానీ మెంతులు కానీ అవి కానీ ఇవి కానీ వేసుకొని అయితే మనం మళ్ళీ నెయ్యిలో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనము ఇలాగా నీళ్ళల్లో గట్టా కడగకుండా నార్మల్ నార్మల్గా మనం నెయ్యి కాసుకుంటే స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. అలాగే చాలా న్యాచురల్గా ఉంటుందండి. చూసారు కదా ప్యూర్ వాటర్ ఫీల్ ఎలా ఉంటుందో అలాగే మన నెయ్యి కూడా చాలా న్యాచురల్గా ఉంది. కొంచెం కూడా వేస్ట్ అవ్వకూడదని చెప్పి నేనైతే స్పూన్తో చే తీస్తున్నాను. ఎందుకంటేనండి నేనైతే మా హస్బెండ్ ఎప్పటి నుంచో చెప్తున్నాను నెయ్యి తీసుకురమ్మని, తనైతే కాస్ట్ అడిగి వచ్చేస్తున్నారు, ఏదో గోల్డ్ కాస్ట్ లాగా చాలా కాస్ట్ ఉంది అని చెప్తున్నారు. మేము మా పరిస్థితులను బట్టి మేము కొనలేమండి. అందుకే నేనైతే ఇలాగా మీగడనైతే స్టోర్ చేసుకొని నెయ్యి అయితే చేసుకుంటూ ఉంటాను ఇదే ప్రాసెస్తో. మీరు కూడా ఇలా చెయ్యాలి అనుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీరు ఎలా చేస్తారనేది నాకైతే కామెంట్లో కూడా చెప్పండి. నేనైతే దేన్ని వేస్ట్ చేయనండి. చూసారు కదా మజ్జిగ చారు ఇందాక అలాగే ఇప్పుడు ఈ నెయ్యి తీసేయగా కూడా ఇది సముద్రం వస్తుంది కదండి లాస్ట్లో, దాన్ని కూడా నేను కలకంద స్వీట్ని అయితే చేస్తాను. ఆ స్వీట్ కూడా ఎవరికన్నా కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి, వీడియోని అయితే చేసి పెడతాను నేను. ఆ స్వీట్ కూడా నేను చేశాను, లాస్ట్లో చూపిస్తాను. వీడియోని అయితే మిస్ అవ్వకుండా చూసేయండి పూర్తి. ఎవరైనా సరే కొత్తగా ఛానల్ పెట్టుకున్న వాళ్ళైనా సరే, పెట్టే వాళ్ళైనా సరే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఛానల్ని అయితే నేను ప్రమోట్ చేస్తాను. స్క్రీన్ షాట్ మీ ఛానల్లోకి వెళ్ళి మీ ఛానల్ని అయితే నేను స్క్రీన్ షాట్ తీసుకొని నా ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. అలాగా మీ ఛానల్కి నేను హెల్ప్ చేసిన దాన్ని అవుతాను. చూసారు కదా మన నెయ్యిని అయితే, స్వీట్ని కూడా చూసేయండి. అలాగే మన ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
చాలా బాగుంది ఫ్రెండ్స్ స్వీట్ అయితే. ఇప్పుడే ఈ ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిను.
బాయ్.